తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఇంకా పది నిమిషాలు అయితే
ఆయన ఆరోగ్య రహస్యం ఏంటంటే ఒక యాభై ఏళ్ళు కళ్ళు వాడికి తాగొచ్చు, ఒళ్ళు పోకుండా.
గురించి హార్ట్ ఫంక్షనింగ్ బాగానే ఉంది. దానికోసమే నేను ఇప్పుడు సెడేషన్ ఉంది, మూమెంట్స్ ఉన్నాయి. రేపు వచ్చి సెడేషన్ చేసి ఈవినింగ్ ప్లాన్ చేస్తాను. సార్ ఫోన్ చేసి ప్రాబ్లం చెప్పిన వన్ టూ అవర్స్ తర్వాత సెట్ అయిపోయింది మొత్తం.
సెవెన్ థర్టీ ఎయిట్ నుండి స్టేబుల్ వచ్చింది. స్టేబుల్.
మొన్నటి వరకు పేపర్ చదివేది, మొన్నటి వరకు పేపర్ చదివేది. ఈ మధ్య కాలంలో కొంచెం సిక్ అయింది. హండ్రెడ్ దాకా మంచిగా ఉన్నాడు. హండ్రెడ్ ఫైవ్ ఉంటారా? వన్ నాట్ ఫోర్ ఉండొచ్చు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.